హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome to KurraRajinimani777 cooking and blogs. Thumbnail చూస్తే మీకు అర్థమయ్యి ఉంటుంది కదా. ఎస్, చిన్న బతుకమ్మ, ఎంగిల్ పూల. పక్క మన తెలంగాణలో మాట్లాడుకోవాలి అనుకుంటే అది ఎంగిల్ పూల బతుకమ్మ అనమాట. ఈ ఎంగిల్ పూల బతుకమ్మ మేము ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఈ వ్లాగ్లో చూడండి. చాలా సింపుల్ అండి, సింపుల్ నీట్. ఏంటంటే కొంచెం ఆ రోజు కొంచెం మనసు బాగాలేదు, అయినా కూడా ఇయర్లీ ఒక్కసారి కాబట్టి మనము ఎట్లయినా సెలబ్రేట్ చేసుకోవాలన్నట్టుగా మేమైతే సెలబ్రేట్ మామూలుగా చేసేసుకున్నాం అనమాట. పూలు తెచ్చేసుకున్నాము. నాకు ఏదైనా ఏ ఫెస్టివల్ అయినా సరే ఫస్ట్ ఏంటి అంటే కొంచెం మంచిగా గడపకైతే ముగ్గులు పెట్టుకొని కొంచెం గడపను మంచిగా అలంకరించుకోవాలని నాకైతే ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేనైతే ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ లేవగానే నేను గడపనైతే ఇంట్లో ఇలా అలంకరించుకున్నాను. నా గడప నేను ఎట్లా అలంకరించిన అనేది కూడా మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కమెంట్ చేస్తేనే కదా నాకు కూడా కొంచెం బూస్టప్ అనమాట అది. సో ఫస్ట్ ఇలా అయితే చేసేసుకున్నాం. నా గడప ఇలా అయితే నేను అలంకరించేసుకున్నాను. ఇంటికి లక్ష్మీదేవి వచ్చేది మన గడప నుంచే కదండి. సో గడప మంచిగా కనిపించింది అనుకో, అమ్మవారు కూడా చాలా ఇష్టంగా మన ఇంటికి వస్తుంది అనేది పెద్దవాళ్ళు చెప్పారు. సో నేను అది మీకు చెప్తున్నా అంతే. సో మా మమ్మీ అయితే తులసి కోటకి దీపం పెట్టేసింది. ఆ రోజు ఏంటంటే పెత్తరమాస, పెద్దలకు బియ్యం కూడా మార్నింగ్ ఇచ్చేసినాం అనమాట. గుడిలో వెళ్ళి ఇచ్చేసినాము. ఇదేందో కొంచెం మాకు ఒక పాజిటివ్గా అట్లా పెద్దలు ఏదో ఒక రూపంలో వస్తారు అని చెప్పేసి అన్నారు అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా. సో ఆ రోజు అట్లా గంగిరెద్దు వస్తే మా అమ్మ అయితే బియ్యం ఇచ్చింది. అంతకుముందు కూడా ఒక ఆమె వచ్చి అన్నం ఉంటే వేయండి, అన్నం ఉంటే వేయండి అని అన్నది. బట్ టు బి ఫ్రాంక్, ఆ రోజు మేము అప్పటికి ఇంకా అన్నం వండలే అసలు, మాకు ఇంట్లో కూడా ఏం లేకుండా అవైలబుల్గా. సో మమ్మీ అయితే మనీ ఇచ్చేసి తనకు పంపించింది. ఎందుకంటే పెద్దలు ఏదో ఒక రూపంలో ఆ రోజు పెత్తరమాస రోజు మన దగ్గరికి ఏదో ఒక రూపంలో వచ్చి మనల్ని అట్లా అడుగుతారు అని చెప్పేసి ఒక నమ్మకం అనమాట. సో ఏదో ఒక పాజిటివ్గా అట్లా వచ్చి అడగడం కూడా మనకి పాజిటివ్గా అనిపించింది నాకైతే. ఎవరో మా అమ్మమ్మనో నానమ్మనో తాతలో ఎవరో ఒకరు వచ్చిరేమో అన్న ఒక ఫీల్ ఉండే నాకు. సో అట్లా అదంతా అయిపోయిన తర్వాత నేనైతే సింపుల్గా, చాలా సింపుల్గా, ఏ పువ్వులు దొరకలేదండి. తంగేడు పువ్వు కూడా నాకు అసలు ఈసారి ఏ పువ్వులు దొరకలేదు. ఉన్న బంతి పూలు చామంతి పూలతో నేను చిన్నగా బతుకమ్మ అయితే చేసేసుకున్నాను. ఇంకా యాజ్ యూజువల్గా బతుకమ్మ చేసుకున్నాక ఖచ్చితంగా మనము కల్లాపు చల్లుకొని ముగ్గులు అయితే పెట్టుకోవాలి కదా. చాలా సింపుల్గా ముగ్గులు కూడా నేను పెట్టేసిన. నైట్ ఇంకా మేము బతుకమ్మని ఇంకా స్టార్ట్ చేసాము. పెద్ద ట్విస్ట్ ఏంటిదంటే మేము ఇట్లా బతుకమ్మ స్టార్ట్ చేసినామో లేదో అయిపోయిందండి. నాకు తెలిసి ఒక్క సాంగ్ 2 సాంగ్స్ ఆడినాం అనుకుంటా బతుకమ్మ స్టార్ట్. అదిగో చూసిర్రు కదా, స్టార్ట్ అయిపోయింది వర్షము. ఇంకా ఫుల్ ఆఫ్ ఫుల్ వర్షము. దాదాపు అసలు ఎలవలేదండి, అస్సలు కొంచెం కూడా ఎలవలేదు. అసలు ఈసారి బతుకమ్మ మొత్తం మనకి ఇట్లనే అయిపోయింది మొత్తం. మన వర్షంలోనే అయిపోయింది. చూసినాం, మాకు కొంచెం పార్కింగ్ ప్లేస్ ఉంటే అక్కడ మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేసినాము. ఇంకా ముసురులాగా పడుతుంటే ఇంకా మాకు ఆగలే, ఇంకా ఏంటి ఇయర్లీ ఒక్కసారి నడవండి అని చెప్పేసి ఉన్నాం మేము ముగ్గురం. అందరు వెళ్ళిపోయారు, ఉన్నాం మేము ముగ్గురం. అయితే కోసేపు బతుకమ్మ పాటలు పెట్టుకొని బతుకమ్మ ఆడిన తర్వాత, ఆ తర్వాత కొంచెం ఎంజాయ్మెంట్, కొంచెం రిలీఫ్నెస్. రోజు అందరు బయటికి రారు కదా, సో ఈ ఒక్క రోజు అనమాట. అందుకని సో ఇట్లా మేము కొన్ని సాంగ్స్కి అయితే పర్ఫార్మెన్స్ చేసి ఏదో కొద్దిసేపు అట్లా ఎంజాయ్మెంట్ చేసాం. మా బతుకమ్మ అయితే ఇట్లా అయిపోయింది అనమాట. సో ఇలానే నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట కొట్టడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.